Hi friends, welcome to my channel Poojitha recipes and vlogs. ఇది వచ్చేసి మా అత్తమ్మ వాళ్ళ విలేజ్ అనమాట. అంటే మా హస్బెండ్ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరు. ఇక్కడ వచ్చేసి మాకు మా చిన్నత్తయ్య వాళ్ళ కూతురుది ఫంక్షన్ ఉంది, హల్దీ ఫంక్షన్. ఇది వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇల్లు, అంటే మా అత్తయ్య వాళ్ళ ఇల్లు అనమాట. ఇక్కడ వచ్చేసి మీకు హోమ్ టూర్ చూపిద్దాం, విలేజ్లో ఇల్లు ఎలా ఉంది, మా సార్ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అని మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి మెయిన్ గేట్ అనమాట, ఫస్ట్ ఎంట్రన్స్. ఇదంతా బయట ఓపెన్ ప్లేస్, అంటే ఎంట్రన్స్ నుండి ఇలా స్ట్రైట్గా వచ్చేస్తే రైట్ సైడ్ ఒక బావి, ఇది కొత్తదనమాట. అంటే ఇంకొక బావి లోపల ఉంది, అది కూడా చూపిస్తాను మీకు. ఇక్కడ వచ్చేసి ఇంతకుముందు ఇక్కడ ఏంటంటే పశువులు ఉండేది, బర్రెలు ఆవులు అట్లా. ఇప్పుడు ఏం చేయట్లేదు, ఎందుకంటే అమ్మమ్మ తాతయ్య ఇద్దరు చనిపోయినారు కాబట్టి. అమ్మమ్మ వచ్చి ఈ మధ్యలోనే, అంటే వన్ ఇయర్ అయిపోయింది చనిపోయి. ఇంకా ఇల్లు ఇలా మేము వచ్చినప్పుడు అందరం యూజ్ చేసుకుంటూ ఉంటాం అన్నమాట. రెండో అత్తయ్య చిన్న అత్తయ్య వాళ్ళు కూడా ఈ విలేజ్లోనే ఉంటారు. తర్వాత వచ్చేసి ఎంట్రన్స్ నుండి ఇలా లోపలికి వస్తున్నాము. ఇది మెయిన్ డోర్ అనమాట. ఇది డోర్, ఇదేంటంటే మెయిన్ డోర్కి ఎదురుగా కచ్చీరిల్లు అంటారు విలేజ్లో. ఇది కచ్చీరిల్లు అనమాట. అంటే ఇందులో ధాన్యాలన్నీ స్టోర్ చేస్తారనమాట. మనకు వచ్చిన పంటని స్టోర్ చేస్తారనమాట ఈ ప్లేస్లో. ఇప్పుడు పంట కూడా అంతా కౌలుకి ఇచ్చిండ్రు కాబట్టి ఇక్కడ గెస్ట్ రూమ్, అంటే ఏమైనా అకేషన్ అంటే ఇట్లా సెలబ్రేట్ చేసుకుంటారు, దావత్ అంటారు కదా విలేజ్లో, అలాంటివి ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటారు అందరు వచ్చినప్పుడు. మా అత్తమ్మలు ఐదుగురు అనమాట, వాళ్ళ పిల్లలు అందరు వచ్చినప్పుడు ఇక్కడ కూర్చొని అలా కార్డ్స్ ఆడడము, అలా ఎంజాయ్ చేస్తూ ఉంటారనమాట. ఇది వచ్చేసి ముందు ఊరికే అలా వెహికల్స్ పెట్టుకోవడానికి షెడ్డు లాగా వేశారు. ఇది మెయిన్ డోర్ అనమాట. ఫస్ట్ ఈ ఇక్కడ ఏంటంటే ఈ రైట్ సైడ్ కూడా చాలా పెద్దగా ఉండే ఇల్లు, అదంతా ప మట్టి రాలుతుందని చెప్పి ఇటు రేకులు అనేవి వేయించారు. గరిష ఏమంటారంటే ఈ మధ్యలో పెద్ద హౌస్ ఉండేది, దాన్ని తీసేసి ఇలా చిన్నగా పెట్టించారు హోల్ అక్కడ. ఇదో ఇలా ఇలా రైట్ సైడ్ ఒక చెక్క సోఫా ఉంది. తర్వాత ఇది బ్యాక్, అంటే ఫోర్ సైడ్స్ ఉంటాయి అన్నమాట ఈ ఇంటికి డోర్స్ బయటికి. ఇక్కడ ఫంక్షన్ కోసం నేను అలా హల్దీ కోసం రెడీ అవుతున్నాను, హల్దీ ఫంక్షన్ కోసం. తర్వాత ఇది వన్ సైడ్ అనమాట. ఇక్కడ మొత్తం సోర చెట్టు, మామిడి చెట్టు ఉంది. సోరకాయలు అయితే అసలు మనం కట్ చేసినప్పుడు తీసినప్పుడు అలా బుట్టెడు సోరకాయలు, అంటే దాదాపు ట్వంటీ ట్వంటీ ఫైవ్ సోరకాయలు వస్తున్నాయి. ఇది అక్కడ వచ్చేసి బాత్రూమ్స్ ఇచ్చారు. ఇదంతా ఇల్లు ఉంటుండే, మట్టి రాలుతుందని చెప్పి ఇల్లంతా తీసేసి ఇప్పుడు దీన్ని కట్ చేసి మళ్ళీ కొత్తగా గోడ పెట్టి రేకులు వేసారు ఇటు సైడ్.
అంటే రెండు అరుగులు ఉంటాయి, ఒక అరుగు తగ్గిందనమాట. ఈ సోర చెట్టు వరకు ఉంటుండే ఇల్లు, అరుగు పెద్దగా ఉంటుండే. ఈ విలేజ్లో ఇల్లులు ఉన్న వాళ్ళకి ఐడియా ఉంటుంది, ఇలా పెద్ద పెద్ద ఇల్లులు ఉన్న వాళ్ళకి భవంతులు అంటారు కదా వీటిని. మొత్తం కర్రతోనే ఉంటుంది ఇల్లు అనేది. తర్వాత ఇక్కడ కూలర్ ఉంది ఇక్కడ ఒకటి, అందరు వచ్చినప్పుడు అలా వేడనిపించినప్పుడు యూజ్ చేస్తూ ఉంటాం అన్నమాట. తర్వాత ఇక్కడ పాత అల్మారాలు, అంటే ఇంకా అప్పుడు ఏంటంటే బీరువాలు ఉండకపోయేది కదా, అలా చెక్క అల్మారాలు. ఇది వచ్చేసి డైనింగ్ టేబుల్. ఎప్పుడూ మన వీళ్ళ అమ్మమ్మ వాళ్ళ, మా ఆయన వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ కా అంటే యంగ్గా ఉన్నప్పటి నుండి అదే అన్నమాట. తర్వాత ఇది వచ్చేసి పూజ రూమ్ అనమాట. ఇక్కడ ఫంక్షన్ కాబట్టి అందరు వచ్చాం కదా, లాక్ ఉంది. ఇక్కడ దేవుడి పటాలు అప్పుడు అమ్మమ్మ వాళ్ళు టూర్ వెళ్ళినప్పుడు తీసుకొచ్చి పెట్టిందనమాట. పుణ్యక్షేత్రాలు బాగా తిరిగేది తాతయ్య అమ్మమ్మ, రామేశ్వరం, కాశీ, ఆల్మోస్ట్ అన్నీ అవి అమ్మమ్మ వాళ్ళ డాడీ వాళ్ళ ఇంకా ఫొటోస్. తర్వాత వెనకాల మా అత్తమ్మ వస్తుంది వెనక. ఇదంతా కిచెన్ ఉంటుండే, రీసెంట్గానే తీశారు ఇది, ఒక వన్ టూ మంత్స్ అవుతుంది తీసేసి. ఎందుకంటే ఇప్పుడు ఇంకా అమ్మమ్మ కూడా చనిపోయింది కాబట్టి ఇక్కడ మెయింటైన్ చేసే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి కిచెన్ కూడా తీసేశారు. ఈ కిచెన్ అంతా తీసేసి ఇప్పుడు కిచెన్ని ముందు కొద్దిగా షిఫ్ట్ చేశారనమాట. చాలా పెద్దగా ఉండేదన్నమాట కిచెను. ఇక్కడ స్టవ్ పెట్టుకునేది అమ్మమ్మ. ఇవి ఇవి వచ్చేసి కట్టెల పొయ్యి అనమాట, పైకి వెళ్ళిపోతుంది మనకి పొగ అనేది. చిమ్మీలా ఏమో అనేది వాటినప్పుడు. ఇప్పుడు కూడా చిమ్మీలు వస్తున్నాయి కదా ఎలక్ట్రికల్వి, అప్పుడు అవి అలా కట్టారు గోడతోని చిమ్మీ అనేది. ఏంటంటే పొగంతా ఇంట్లోకి రాదు, అందులో నుండే వెళ్ళిపోతుంది బయటికి. ఇక్కడ వచ్చేసి కొంచెం లైటింగ్ తక్కువ ఉంది, ఏమనుకోవద్దు. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఇటు సైడ్ చూపిస్తున్నాను నేను, కిచెన్ సైడ్ వెళ్తున్నాను. ఎందుకంటే ఆ కిచెన్ అంతా తీసేసి ఇప్పుడు ఇక్కడ కిచెన్ పెట్టుకున్నారు. ఇక్కడ కూడా ఇలా పాత అల్మారా, ఇది ఒక రూమ్ అనమాట, స్టోరేజ్ రూమ్ అది. ఇక్కడికి స్టవ్ అనేది ముందు ఇది పాత అల్మారా. ఏంటంటే అప్పుడు ఫ్రిడ్జ్లో అలాంటివి ఏమి ఉండకపోయేది కదా, ఇలా పాలు పెరుగు ఇలా జాలి వాటిలలో అల్మారాలో పెట్టుకుంటే ఖరాబ్ కాకుండా, అంటే పాడవకుండా స్టోర్ చేసుకునేది అనమాట. కర్రీస్ కూడా వండుకున్న ఇందులో పెట్టుకునే వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు. ఇలా స్టవ్ సిలిండర్ ఇక్కడ అడ్జస్ట్ చేసుకున్నారు. ఇది స్టోర్ రూమ్ అనమాట. ఇక్కడ ఏంటంటే పచ్చళ్ళు, బియ్యము, తర్వాత అన్ని వంటకు సంబంధించిన స్టోరేజ్, ఓల్డ్ పచ్చడి జాడీలు అవి బాగా అనిపించి నేను కూడా వీడియో తీశాను. పైన ఒకటి బుట్ట చూశారు కదా, బుట్ట చాలా బా అది మనం టెంపుల్కి వెళ్తే తీసుకోవడానికి. అమ్మమ్మ వాళ్ళు ఎక్కువ తీర్థయాత్రలు వెళ్ళినప్పుడు వాళ్ళు అలాంటివి ఏదో ఒకటి తీసుకొచ్చేవాళ్ళు.
తర్వాత ఇక్కడ వచ్చేసి ఇలా రైస్ బ్యాగు, చెప్పాను కదా వంటకు సంబంధించినవన్నీ ఇక్కడ స్టోర్ చేశారనమాట. అసలు పాపం అమ్మమ్మ వాళ్ళైతే ఎంత బాగా చూసుకుంటారంటే ఎవ్వరు వచ్చినా కూడా చాలా ఎఫెక్టివ్గా ఉండేవాళ్ళు అమ్మమ్మ తాతయ్య. తాతయ్య అంటే దాదాపు ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది చనిపోయి, అమ్మమ్మ మాత్రం ఈ మధ్య వన్ ఇయర్ అవుతుంది. అసలు ఎంత బాగా ఎంత బాగా చూసుకునేదంటే మమ్మల్ని అంత బాగా చూసుకునేది. ఇక్కడ వచ్చేసి మావి సెకండ్ జనరేషను అలాగే థర్డ్ జనరేషన్ వాళ్ళవి డేట్ ఆఫ్ బర్త్లన్నీ అలా రాసి పెట్టుకునే వాళ్ళు అనమాట తాతయ్య వాళ్ళు. తర్వాత మా వీళ్ళ కజిన్స్ కూడా అందరు ఇలా రాసి పెట్టేవాళ్ళు. ఇప్పుడు పుట్టిన పిల్లల వరకు కూడా ఇక్కడ ఉంటాయి అన్నమాట డేట్ ఆఫ్ బర్త్లు అనేవి. మా అత్తయ్య పెద్దదనమాట, మా అత్తమ్మ వచ్చి పెద్ద కూతురు, తర్వాత నేను పెద్ద కోడలు అనమాట. తర్వాత ఇటు ఇది బెడ్రూమ్ లాగా అనమాట. ఇది ఇంకొక సైడ్ అనమాట. ఇందాక సోర చెట్టు చూపించాను కదా, అదొక సైడు, ఇది ఇంకొక సైడు. ఇక్కడ అయితే అసలు ఎన్ని అమ్మమ్మ వాళ్ళు ఉన్నప్పుడు కూరగాయలు చాలా పండించేవాళ్ళు పాపము. ఇది కొబ్బరి చెట్టు, కొబ్బరికాయలు ఇంకా రెండు మూడు చెట్లు ఉండే అవి తీసేశారు. తర్వాత ఇక్కడ గాదె అంటే ధాన్యం స్టోర్ చేసేవాళ్ళు అప్పట్లో, పాత ధాన్యము అదే పాత దా గాదె అంటారు దాన్ని. ఇక్కడ వా మున్సిపల్ వాటర్ వస్తాయి అన్నమాట. తర్వాత ఇక్కడ నిమ్మ చెట్టు ఒకటి చాలా పెద్దది ఉండేది, అదొకసారి వర్షానికి పడిపోయింది. ఇది కిచెన్కి వెనుక నుండి అనమాట దారి, కిచెన్ నుండి ఇటు ఉంటుంది దారి. అంటే వెనకాల గిన్నెలు బాసన్లు అవన్నీ క్లీన్ చేసుకోవడానికి ఇది వెనక దారి. ఇక్కడ వచ్చేసి చాలా పూల మొక్కలు, ఇంకా అమ్మమ్మ అంటే చాలా నీట్గా ఉండేది, ఇప్పుడు మెయింటైన్ చేసే వాళ్ళు లేక ఇలా ఉందన్నమాట. తర్వాత ఇక్కడ జామ చెట్టు, తర్వాత కరివేపాకు చెట్టు, ఇవి వచ్చి బతుకమ్మకు పెడతాం కదా పూలు, ఇవి సీతజడ పూలు అనమాట. ఇక్కడ కార్నర్లో చాలా పెద్ద మైదాకు చెట్టు ఉంది చూడండి. అత్తమ్మ వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు ఇక్కడ తీసుకొచ్చి ఇస్తారనమాట మాకు మెహందీ. ఇది చెట్టు ఆకు అనేది చాలా మంచి కలర్ వస్తుంది. ఇది వచ్చి కరివేపాకు చెట్టు. తర్వాత ఇది గోబర్ గ్యాస్ అనమాట, అప్పట్లో ఉండేది కదా, పెండతోనే యూజ్ చేసేవాళ్ళు అనమాట గ్యాస్ అనేది. ఈ సిలిండర్ ఇవి రాకముందు ఈ గోబర్ గ్యాస్ ఎక్కువ యూజ్ చేసేవాళ్ళు అనమాట. తర్వాత వచ్చి ఇక్కడ తులసి చెట్టు, అమ్మమ్మ లేదు కాబట్టి అది కూడా మెయింటైన్ చేసేవాళ్ళు లేరు. కార్నర్లో మొత్తము తోటకూర అనమాట, చాలా ఫ్రెష్గా ఉంటుంది. మేము తీసుకెళ్తాం వెళ్ళేటప్పుడు అందరము, అత్తమ్మ వాళ్ళు కానీ అందరూ ఎవరికి నచ్చితే వాళ్ళు తీసుకెళ్తారనమాట. తర్వాత ఇలా ఫోర్ సైడ్స్ ఉంటాయని చెప్పాను కదా డోర్స్ ఇంటికి. ఇక్కడ వచ్చేసి కచ్చీరిల్లు ఇందాక చూపించాను. తర్వాత ఇది వచ్చేసి బయట మనం ఎంట్రన్స్లో నుండి వెళ్ళాం కదా, ఆ బయట సెల్ఫ్లలో దీపాలు పెడతారనమాట. ఇది ఇది కూడా ఇంకోటి, ఇందాక కచీరిల్లు అని చెప్పాను కదా, దీన్ని ఒక ఇలా రూమ్ లాగా, ఎందుకంటే ఇలా బియ్యం బస్ ఏమంటారు ధాన్యం బస్తాలన్నీ వేసి లాక్ చేయడానికి అది ఇచ్చారు. అలాగే వ్యవసాయ పనిముట్లు ఏమున్నా ఈ రూమ్లో పెట్టి లాక్ వేసుకుంటారనమాట ఈ రూమ్కి. ఇది స్టోరేజ్ అనమాట, అగ్రికల్చర్కి సంబంధించిన స్టోరేజ్ రూము మొత్తము. తర్వాత ఇంకా ఇంకొక సైడ్ కూడా ఉంది, ఇంకొక పాత బావి కూడా చూపిస్తా అన్నా కదా నేను, అది కూడా చూపిస్తాను మీకు. ఇక్కడ ఇటు సైడ్ నుండి వెళ్ళాలి, కారు వెనక నుండి వెళ్తే ఇంకొక ఓల్డ్ బాత్రూమ్ ఉంటుంది, ఓల్డ్ బావి కూడా ఉంటుంది ఇక్కడ. ఇదే చూడండి ఓల్డ్ బావి. ఇది చాలా ఇయర్స్ ఎప్పుడో మా అత్తమ్మ వాళ్ళ మ్యారేజెస్ ముందే దాన్ని క్లోజ్ చేశారంట. ఇది ఒక ఓల్డ్ బాత్రూమ్ అనమాట. తర్వాత ఇక్కడ ఒక డోర్ ఉంటుంది చూడండి, ఇది ఇటు సోర చెట్టు చూపించాను కదా, అటు నుండి ఎంట్రన్స్ అనమాట ఇది. అంటే ఎవరైనా చాకలి వాళ్ళు పని వాళ్ళు రావడానికి అనమాట ఇది డోరు. ఇంకొక ఇప్పుడు ఫస్ట్ చూపించాను కదా బావి, దాని వెనకాల కూడా ప్లేస్ మళ్ళీ ఒకసారి చూద్దాం లోపలికి వెళ్ళి, ఎందుకంటే బయట నుండి చూపించాను కదా. ఓవరాల్గా వ్యూ ఇలా ఉంటుంది. చాలా అందరం వస్తే మంచి టైం పాస్ అవుతుంది అనమాట. మా కజిన్స్ అందరు అత్తమ్మ వాళ్ళు వస్తే. ఇదన్నమాట పశువులను కట్టేసే ప్లేస్ ఇది. ఇక్కడ అంత ఇప్పుడు అలా చెక్కలు పెట్టేసి ఉన్నాయి. ఇటు కూడా చెట్లు చాలా పెట్టేది అమ్మమ్మ ఉన్నప్పుడు, ఇప్పుడు ఖాళీగా ఉందన్నమాట.